నవంబర్ ఇరవై ఆరు నుండి ఫిబ్రవరి పదిహేడు వరకు శుక్ర మూఢమి. ఈ వీడియోకి లైక్ పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన జ్యోతిష్యంలో గ్రహాలు చాలా ఇంపార్టెంట్. గ్రహాల స్థితి బాగుండకపోతే ఏ శుభకార్యాలు చేయకూడదు. అలాంటప్పుడు వచ్చే కాలాన్ని మూఢం అంటారు. ఈసారి నవంబర్ ఇరవై ఆరు నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదిహేడు వరకు శుక్రమౌద్యం ఉంటుంది. అంటే సుమారు ఎనభై రోజులు, అంటే మూడు నెలల పాటు మంచి రోజులు కాదని చెప్పాలి. ఈ మూడం సమయంలో ఏ చిన్న శుభకార్యమైనా చేసుకోకూడదు. కాబట్టి ఫిబ్రవరి పదిహేడు వరకు ఈ మూడు నెలల్లో పొరపాటుగా ఏ పని చేయకండి. కొన్నిసార్లు తప్పులు చేయకూడదంటారు. అసలు శుక్ర మూడమి అంటే ఏంటి? ఈ మూడమి రోజుల్లో ఏం చేయకూడదు? ఈ మూడు నెలలలో ఏ రకమైన నియమాలు పాటించాలి? ధనుర్మాసం ఎప్పుడు మొదలవుతుంది? ధనుర్మాసంలో పాటించాల్సిన నియమాలు ఏవి? ఈ వీడియోలో వీటన్నీ తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ పెట్టండి. అందరూ ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మూడం రెండు రకాలుంటుంది. శుక్ర మూడమి మరియు గురు మూడమి. ఇప్పుడు శుక్ర మూడమి జరుగుతోంది. ఈ మూడం రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఏదైనా శుభకార్యం చేసుకుంటే అది మంచిది కాదు. కలుసుకోకండి. లేకపోతే మీ ఇంట్లో కష్టాలు రావచ్చు. డబ్బు నష్టం కూడా జరుగవచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ మూడవ తేదీలను బాగా గమనించాలి. ఈ శుక్రమౌద్యమి రోజున ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ శుక్రమౌద్యమి రోజున పొరపాటుగా పెళ్లులు జరపకండి. అలాగే పెళ్లి చూపులు కూడా చేయకూడదు. లగ్న పత్రికలు రాయకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా చెప్పకండి. ఈ శుక్రమౌద్యమి రోజున పెళ్లి చేసుకుంటే కొత్త దంపతుల మధ్య బంధం బలంగా ఉండదు. ఎప్పుడైనా గొడవలే ఉంటాయి. ఆ బంధం ఎప్పటికీ నిలవదు, విడిపోతుంది. అందుకే ఈ మూడమి రోజుల్లో పెళ్లిళ్లు చేయకూడదు. అలాగే ఈ శుక్రమూడమి రోజుల్లో కొత్త వ్యాపారం మొదలు పెట్టకూడదు. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టకూడదు. ఈ టైంలో వ్యాపారం ప్రారంభిస్తే పెద్ద నష్టం వస్తుంది. మనలో చాలామంది పిల్లల పుట్టు వెంట్రుకలు తీయిస్తారు కదా, కాని ఈ శుక్రమూడమి రోజుల్లో పిల్లల పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. చెవులు కూడా కుట్టించకూడదు. ఈ మూడమి రోజుల్లో పుట్టు వెంట్రుకలు తీయిస్తే పిల్లలకు ఆరోగ్య సమస్యలు రావచ్చు. అలాగే కొత్త వాహనాలు కూడా కొనకూడదు. ఈ సమయంలో వాహనాలు కొన్నప్పుడు వాహన ప్రమాదాలు జరిగే అవకాశముంటుంది. ముఖ్యంగా ఈ మూడమి రోజుల్లో కొత్త ఇల్లు తీసుకోవద్దు. అలాగే ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు కూడా మొదలుపెట్టకూడదు. కొత్త ఇంటికి మారకూడదు. అద్దె ఇంట్లో ఉంటే కూడా ఈ శుక్ర మూడమి రోజుల్లో ఇల్లు మార్చొద్దు. మూడమి రోజుల్లో ఇల్లు మార్చినట్లయితే ఆ ఇల్లు మీకు సరిపోదు. మనలో చాలామంది దేవుని మొక్కలు నింపుకుంటుంటారు. కాని ఈ మూడమి రోజుల్లో వాటిని కూడా నింపరాదు.
అలాగే చాలామంది ప్రత్యేకంగా దేవుని వ్రతాలు పాటిస్తారు. కానీ ఈ మూడమి రోజుల్లో ప్రధాన వ్రతాలు చేయకూడదు. ఉపనయనాలు కూడా చేయొద్దు. ఇంట్లో యజ్ఞాలు నిర్వహించకూడదు. అలాగే దేవుళ్ల విగ్రహాలు ప్రతిష్ఠించడం కూడా వద్దు. మనలో చాలామందికి పెద్ద పుట్టిన రోజులు జరుపుకునే అలవాటు ఉంటుంది. కానీ ఈ శుక్రమౌఢ్యమి రోజున భార్య పుట్టిన రోజులు జరుపుకోకూడదు. అలాగే ఈ శుక్రమౌఢ్యమి రోజున బావులు, చెరువులు తవ్వడం చేయకూడదు. బంగారం మనం లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి ఈ మూడమి రోజున ఇంటిలో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు పోతారు, వెళ్తుందట. ఈ శుక్రవారం శుక్రమూడమి రోజున చిన్న పిల్లలకు అన్నప్రసాదం ఏర్పాటు చేయొచ్చు. అలాగే సీమంతం వేడుకలు కూడా జరుపుకోవచ్చు. తీర్థయాత్రలకు వెళ్ళొచ్చు. దూర ప్రయాణాలు కూడా చేయొచ్చు. రోజూ చేసే పూజలు, పండుగలు యథావిధిగా జరుపుకోవచ్చు. పాత ఇంటిలో ఏదైనా మరమ్మత్తులు ఉంటే చేసుకోవచ్చు. భూములు కొనుక్కోవడం లేదా అమ్మడం కూడా చేయొచ్చు. కొత్త ఉద్యోగాలు పొందొచ్చు. విదేశాలకు వెళ్ళొచ్చు. కొత్త బట్టలు కొనుక్కోవచ్చు. అలాగే దేవాలయంలో అన్నదానం నిర్వహించొచ్చు. నవగ్రహ శాంతి కోసం హోమాలు కూడా చేసుకోవచ్చు. కాని ఈ మూడమి కాలంలో గర్భిణీ స్త్రీలు, చిన్న పిల్లలు పెద్ద దూరం ప్రయాణం చేయకూడదు. తప్పనిసరిగా వెళ్లాల్సి వస్తే అశ్విని లేదా రేవతి నక్షత్రాల్లోనే ప్రయాణించాలి. ముఖ్యంగా శుక్ర మూడమి ఉన్న రోజులు అంటే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదిహేడు వరకు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటికి బాగుంటుంది, ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం తప్పక శుక్ర మంత్రం చదవండి. ఆ మంత్రం అంటే ఓం సుం శుక్రాయ నమః. ఈ మంత్రం చదవడం వల్ల గ్రహాలు బాగానే ప్రభావం చూపిస్తాయి, మన మీద పడకుండా ఉంటుంది. కాని ఇప్పుడు మార్గశీర మాసం జరుగుతోంది. నవంబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై వరకు మార్గశీర మాసం ఉంటుంది. ఈ మార్గశీర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీ వారంగా పరిగణిస్తారు. ఈ మార్గశీర మాసంలో ప్రతి గురువారం ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి చాలా సంతోషించి మీ ఇంటిపై బంగారం వర్షం కురిపిస్తారు. ఈ నెలలో వచ్చే ప్రతి లక్ష్మీ గురువారం స్త్రీలు తెల్లవారే లేచి ఇంటి గేట్లకు పసుపు రాసి లక్ష్మీదేవిని గులాబీ పూలతో నిండుగా అలంకరించి ఆవునెయ్యితో దీపారాధన చేయాలి. అలాగే ఈ నెలలో జరుపుకునే తులసి పూజలకు రెట్టింపు పుణ్యం వస్తుంది. ఈ మార్గశీర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవిని, తులసి మొక్కను పూజిస్తారో వారికి అఖండ రాజయోగం ఏర్పడుతుంది. చాలా త్వరలోనే ధనవంతులవుతారు.
ముఖ్యంగా ఈ మార్గశీర మాసం రోజంతా తప్పక శంఖం పూజించాలి. అలాగే శంఖంలో గంగాజలం పోసుకుని మీ ఇంటి నాలుగు కోణాల్లో చల్లాలి. ఇలా చేస్తే మీ ఇంటి అన్ని దరిద్రాలు పోతాయి, ఆస్తి సంపదలు వస్తాయి. అంతేకాకుండా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైన భగవద్గీతను ఈ మార్గశీర మాసంలో చదవడం చాలా మంచిది. ఈ నెలలో భగవద్గీత చదవండి. చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ క్లీన్ అవుతాయి. ముఖ్యంగా ఈ మార్గశీర మాసం రోజూ ఉదయం స్నానం చేసి ఓం కృష్ణాయ నమః అని ఇరవై ఒకటి సార్లు జపించండి. ఈ మంత్రం జపించటం వల్ల మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరతాయి. ఈ మార్గశీర మాసంలో ధనుర్మాసం ఉంటుంది. డిసెంబర్ పదహారు సోమవారం నుంచి జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం ఉంటుంది. ధనుర్మాసంలో చేసే పూజలకి పుణ్యం రెట్టింపు లభిస్తుంది. మనం ఏడాది అంటే దేవతలకు ఒక రోజు సమానం. అందులో ఈ ధనుర్మాసం దేవతలకు ప్రాతఃకాలం అని అంటారు. కాబట్టి మార్గశీర మాసం మొత్తం, అలాగే ధనుర్మాసం మొత్తం లక్ష్మీదేవి, విష్ణువును ప్రత్యేకంగా పూజించాలి. ఈ ధనుర్మాసం రోజులు ఇంటి ముందున రంగురంగుల ముగ్గులు వేసి మధ్యలో గొబ్బెమ్మలు పెట్టాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. ధనుర్మాసంలో పూజలు చేసేటప్పుడు మహావిష్ణును మరింత భక్తితో పూజించి చక్కెర పొంగలి, పులగం, దద్దోజనం లాంటి నైవేద్యాలు ఇవ్వాలి. ఈ మార్గశీర, ధనుర్మాసాల్లో మీ పరిస్థితిని బట్టి పేదలకు దానం చేయడం మంచిది. ముఖ్యంగా పేదలకు దుప్పట్లను ఇచ్చి దానం చేస్తే అది కోటి జన్మల ఫలమే అవుతుంది. పుణ్యఫలం లభిస్తుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు ఈ ధనుర్మాసంలో తప్పక కాత్యాయని వ్రతం చేయాలి. పూర్వకాలంలో ఈ వ్రతం శ్రీకృష్ణుడి సలహాతో గోపికలు స్వయంగా ఆచరించి శ్రీకృష్ణుడిని భర్తగా పొందారని చెప్పుకుంటారు. శ్రీ గోదాదేవి కూడా ఈ వ్రతం చేసి శ్రీ రంగనాథుని భర్తగా పొందారని మన పురాణాలు చెబుతున్నాయి. ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం ఎలా చేయాలో అంటే, స్త్రీలు తెల్లవారుజామున లేచి ఇంటిని శుభ్రం చేసి, ఇంటి ముందుకు బియ్యంతో ముగ్గులు వేసి ఆ ముగ్గుల మధ్యలో ఆవుపేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టాలి. ఆ గొబ్బెమ్మలను బంతిపూలతో అలంకరించి నమస్కారం చేయండి. ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసి మహావిష్ణువు, లక్ష్మీదేవిని శ్రద్ధగా పూజించాలి. ఇక వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడు వరకు శుక్రమూడమి ఉంటుంది. అసలు శుక్రమూడమి అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఈ మూడం సమయంలో శుక్రగ్రహం చాలా బలహీనంగా ఉంటుంది. శుక్రగ్రహం బలంగా ఉంటేనే మంచి పనులు చేసుకోవడానికి సరికొత్త రోజులు వస్తాయి. కానీ శుక్రగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఏ పని చేసినా ఫలితం బాగుండదు. దీన్ని శుక్రమూడమి అంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.